మీ పేరెంట్స్ ఒకవేళ వస్తే ఏంటి పరిస్థితి?
అంటే ఒప్పుకుంటేనా?
ఒప్పుకున్నారు ఒప్పుకున్నారనే అనుకుంటున్నాను, ఒప్పుకోలేదు కదా?
ఇంకా అయితే ఒప్పుకోలేదు. ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అయితే చాలా హ్యాపీ. ఇప్పుడైతే అంటే ఆ ఒక హోప్ ఉంది చిన్నది, ఒప్పుకుంటారేమో అని చెప్పి. కానీ
కానీ చెప్పు.
కానీ రారనుకుంటా. అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మా ఇద్దరిది, అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెన్సర్ గురించి ఏం తెలియదు వాళ్ళకి. ఎట్లా అంటే గవర్నమెంట్ జాబ్స్ అట్లా ఉంటారు కదా అట్లా. కానీ నేను ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ అవసరం లేదు ఎందుకు అంటే వాళ్ళు ఎట్లనో చీప్గా చూస్తారు.
ఉమ్.
హోప్ అయితే లేదు వాళ్ళు ఒప్పుకుంటారని చెప్పి.
ఒకవేళ
ఒకవేళ ఒప్పుకుంటే చాలా హ్యాపీ అంతే.
వీళ్ళ ఇంట్లో వచ్చారు అనుకో నా దగ్గరికి, ఒకవేళ ఏ రోజుకైనా ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతుంది కదా రావడం కంపల్సరీ అని చెప్పి. సో మా ఇంట్లో కూడా ఒకరోజు వచ్చిందనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి దండం పెడతాను. ఎందుకంటే నేను ఈ- మీ అమ్మాయిని దూరం చేసిన నా తప్పే, ఇంత త్వరగా మీకు దూరం చేసిన అని చెప్పి అదొకటి దండం పెడతా అంతే. ఇంకేం చెప్ప
అంతే అంటావా? అంటే నువ్వు ఒక్కడివేనా ఇంట్లో?
అన్న ఉన్నాడు, అన్న చెల్లి.
ఉమ్. అన్న చెల్లి. మీ మమ్మీ డాడీ ఎలా మీకు సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్, ఇద్దరు సపోర్టర్సే మనకి.
ఉమ్.
నేను ఏం చేసినా కాదనేది మమ్మీ. డాడీ అయితే, డాడీ అంటే కొంచెం ఆయన వర్క్లో ఆయన ఉంటాడు. మా డాడీకి నేను చెప్తా, నువ్వు మాకు పైసలు ఇయ్యకు ఇంట్లో, నువ్వు రూపాయి కూడా ఇయ్యకు. అంటే ఓన్ హౌస్ మేము మాది, ఓన్ హౌస్ నాది, నువ్వు మాకు ఇంట్లో పైసలే ఇయ్యకు, నీదేందో నువ్వు డ్యూటీ చేసుకొని తాగు డాడీ అని చెప్తా. ఆయనే డ్యూటీకి పోతాడు, టూ డేస్ ఇంట్లో ఉంటాడు. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తాడు, అరే శాండీ ఇట్లా మనీ కావాలి అని చెప్పి. ఇక్కడికి వచ్చినప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే నాకు అడగకపోయేది. ఇప్పుడు నేను కొంచెం దూరం వచ్చేసరికి మనీ ఏమైనా లేకపోతే నాకు అడుగుతుండు, నేను కొంచెం ఇవ్వడం చేస్తున్నాను.
ఇప్పుడు అక్కడ అంతా ఓన్ హౌస్ ఉంది, అంతా ఉంది కదా, మీరు కూడా అక్కడ ఉండిపోవచ్చు కదా.
అది నా ఏరియా మంచిది కాదు, నేను ఉండే ఏరియానే మంచిది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ బోరబండ అంటే మొత్తం అంతా నా ఫ్రెండ్సే అందరూ రౌడీ షీటర్స్ ఉన్నారు. సో అట్లా అని అటు సైడ్ ఉండడం మంచిది కాదని చెప్పి అందరికీ దూరంగా వచ్చేసిన. వాళ్ళు ఒకవేళ కాల్స్ చేసినా కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు కాల్స్ తప్ప రెండు మూడు కాల్స్ చేస్తేనే లిఫ్ట్ చేస్తాను. మళ్ళీ వాళ్ళు తిట్టుకోవాలేమో, వాళ్ళు తిట్టుకుంటారు వాళ్ళు వీడియో చూస్తే.
<laughs> అన్ని నిజాలు చెప్పేస్తున్నావు, చూస్తారేమో. ఓకే, మొత్తానికైతే ఈ పే పేరెంట్స్ అయితే చూస్తే బెస్టే ఉంటుంది మీ ఇంటర్వ్యూ నేను అనుకుంటున్నాను. ఇంత స్ట్రగుల్ అవుతారని వాళ్ళకి తెలియదు కదా.
తెలియదు
అంటే యూట్యూబ్ చేస్తున్నావు, ఇన్స్టా చేస్తున్నావు, ఎన్ని డబ్బులు వస్తున్నాయి అనుకుంటారు, అవునా కదా?
వాళ్ళు అనుకునేది ఏంటంటే వాళ్ళకి ఇంకా తెలియదు కదా బయట ప్రపంచం. మమ్మీ డాడీ అంటే వాళ్ళ అమాయకులు, ఎవరు అమ్మ నాయనా అమాయకులే, వాళ్ళకి తెలియదు ఈ ఫీల్డ్ ఏందో. నాకు వచ్చే దాంట్లో మా మమ్మీ డాడీకి కొంచెం ఉంది, అప్పు ఉంది, అది నేను ముందు కట్టేవాడిని. ఇప్పుడు కొంచెం మమ్మీకి దూరం వచ్చేసినాయి కదా, మమ్మీ చూసుకుంటుంది.
మీ ఫ్రెండ్స్ అందరు అంటూ ఉంటారా అమ్మాయి తెలుగు అమ్మాయి కాదని?
అంటుంటారు, కొరియన్ అమ్మాయి అంటారు.
ఆ.
అరే కాదు, తెలుగు అమ్మాయి ఆమె, వాళ్ళు ఇక్కడే ప్రాపర్, కాకపోతే ట్రాన్స్ఫర్ జాబ్ కాబట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళరు వీళ్ళు, ఇంట్లోనే ఉంటారు. సో అట్లా అని చెప్పి వైట్గా ఉంటుంది.
వైట్ ఉందా? నీది కూడా ఇన్స్టా పేజ్ ఉందా ఇప్పుడు సపరేట్గా?
ఆ!
నేను తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేపించి నేను కొంచెం ఇప్పుడు ఎయిట్ థౌసండ్ ఫాలోవర్స్ వరకు నేను తీసుకొని కొలాబరేషన్ పెట్టి ఇంకా స్టోరీ పెడతా. చెప్పినా ఇట్లా యూట్యూబ్లో ఇప్పుడే లింక్ ఒకటే పోస్ట్ చేసిన, అట్లనే సేమ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో రీల్ పోస్ట్ చేసినాం, అది వెళ్ళి చూడండి అని చెప్పి
అది అది కూడా ఫాలో అవ్వండి.
ఇన్స్టా నిషు మా వైఫ్ ఐడి కూడా ఫాలో అవ్వండి అని చెప్పి పెడతా. చాలామంది చాలామంది కామెంట్స్ పెడతారు నాకు, నీ మ్యారేజ్ కాలే, మ్యారేజ్ వీడియో మ్యారేజ్ వీడియో మీ లవ్ స్టోరీ వీడియో అన్నా అని చెప్పి. సో ఈరోజు అది తీరిపోయింది, అందరు చూడండి.
అంటే సడన్ గా సింగిల్ సింగిల్ ఉండి కపుల్ వి పెడుతున్నావు. ఈ మధ్య ఇన్ఫ్లుయెన్సర్స్ లో కూడా కపుల్ చేస్తున్నారు reels, కానీ వాళ్ళు మ్యారేజ్ అవ్వలేదు కదా.
అవును,
నేను ఫస్ట్ మీద మ్యారేజ్ అవ్వలేదు అనుకున్న తర్వాత నువ్వు మా వైఫ్కి అడగాలి అని అంటే అప్పుడు అరే నువ్వు మ్యారేజ్ అయిందా?
అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది.
మొత్తానికైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నావు
మరీ అంత స్ట్రగుల్ అయితే ఏం లేదు. స్ట్రగుల్ వచ్చినప్పుడు కష్టం అనిపించినప్పుడు మేము ముఖం చూస్తాం.
అంతే అంటావు. ఇంట్లో కుకింగ్ ఎవరు చేస్తారు?
నేనే.
నేను లేచేలోపు అన్నీ చేసి కూర్చుంటుంది. అరే అంత జల్ది ఎందుకు లేస్తావు అని చెప్పి అడిగితే చేయాలి అంటది సీదా, చెయ్యాలి కదా చెయ్యాలి కదా అని చెప్పని అంటది. ఈమెకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నం వండడం రాదు, ఏం వండడం రాదు. ఆ యూట్యూబ్ పెట్టుకుంటుంది, అలా పెట్టుకుంటుంది. యూట్యూబ్ పెట్టుకొని ఆ కర్రీ ఏం చేయాలో తెలియదు, బయటికి వెళ్తుంది. ఇక్కడ కిందనే షాప్స్ అన్నీ కర్రీ తీసుకొని వస్తుంది, కూరగాయలు తీసుకొని వస్తుంది, కూరగాయలు వేస్తుంది. అన్నం కూడా గ్యాస్ మీద పెడుతుంది. కరెక్ట్ ఇంత వాటర్ అని చెప్పి మొన్న మా మమ్మీ చెప్తే ఇంత వాటరే వస్తుంది కరెక్ట్, ఒక గ్లాస్ బియ్యం వేస్తే ఇంత వాటర్ కరెక్ట్ వస్తుంది చూస్తుంది. నేను చెప్పిన ఒకరోజు మొత్తం లోపల వరకు చేయబెట్టొద్దు, బియ్యం పైన చేయబెట్టాలని చెప్పి ఇట్లా ఆమెకి
ఫస్ట్ ఎట్లా ఉండింది అయితే?
అన్నం మొత్తం రౌండ్ మొత్తం బ్లాక్ అయింది, మధ్యలో వైట్ అయింది ఫస్ట్ డే రోజు. అయినా తిన్నా తిన్నా.
ఆ, ఇప్పుడు నేర్చేసేసుకున్నట్టేనా?
ఆ!
ఇప్పుడు మొత్తం నేర్చేసుకుంది. కర్రీస్ కూడా అన్ని కర్రీస్ ఒకేలాగానే అని చెప్పి టమాటా అవన్నీ కట్ చేస్తుంది, వేస్తుంది, కానీ బాగుంటుంది కర్రీ అన్నీ.
మరి నువ్వు వండించపోయానావా శాండీతోని?
అంటే బిర్యానీ అట్లా నాన్ వెజ్ అన్నీ ఈయననే వండుతాడు.
నీకు వచ్చాయితే కుకింగ్?
నేను అప్పుడు స్టార్టింగ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్న ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేసిన, త్రీ మంత్స్ చేసిన, దాని తర్వాత వచ్చేసిన, నాకు నచ్చలే అని చెప్పి.
అవునా?
ఇవన్నీ తీసేయి కటింగ్ చక్కగా పెట్టుకో అంటే నేను వద్దని చెప్పేసిన, వద్దని చెప్పి వచ్చేసిన.
ఓకే, మొత్తానికి మిమ్మల్ని చూసి హేట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
నన్ను చూసి ఇంతవరకు హేట్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఒకవేళ ఉంటే అందరికీ నేను అందరి నోట్లు వేసుకొని మంచిగా ఉంటున్నా, అందరికీ దూరంగా ఉంటున్నా. నా మీద ఒకవేళ మీకు నా మీద కోపం ఉన్నా మీరు వచ్చి నన్ను కొట్టండి, అంతేగాని నన్ను ఏం చేయకండి, ఏం నన్ను నాకేమైనా అయితే మేము బాధపడుతుంది అంతే నేను చెప్పాను. నాకు ఇప్పుడు ఏమున్నా సరే నాకు ఈమెనే సపోర్ట్ నాకు, అంతే
అవును, అంతే అంటావా? <laughs> Okay, thank you so much Sandy. ఇంకేమైనా ఉన్నాయా గోల్స్ మీకు, హోప్స్?
అంతే,
అంతేనా, ఇంకేం లేదు కదా?
ఇంకేం లేదు.
అంటే గోల్స్ అంటున్నాను, ఫ్యూచర్లో గోల్, ఫ్యూచర్ గోల్ కంపల్సరీ ఉంటుంది. నా గోల్ ఏంటంటే మొన్నటి వరకు అయితే నాకు ఏ గోల్ అని లేదు. నాకు ఇప్పటిదాకా నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అనేవారు లేడు. ఒక బెస్ట్ ఫ్రెండ్, అరే ఈయన నా ఫ్రెండ్, అరే ఈయన నాకు చాలా ఇష్టం అంటే నాకు లేడు. ఏ హీరో అంటే నాకు ఇష్టం అట్లా నాకు ఏం లేదు. నాకు ఒకటే ఏంటంటే అందరిని ఒకలాగా చూడడం నాకు ఒకటి తెలుసు. కానీ ఒక వీడియో నాకు చాలా వైరల్ అయింది స్టార్టింగ్లో. అది వీడియో చాలా అంటే వన్ మిలియన్ మీద యూట్యూబ్లో వీడియో, అది ఫుల్ వీడియో అన్న ఒక మన బంటి ఫిలో అని చెప్పి అన్న ఇంటర్వ్యూ తీసుకుండు. దాంట్లో ఒక మాట చెప్పిన నేను ఏంటంటే నా ఫ్రెండ్సే నాకు మోసం చేసారు చాలాసార్లు. నేను అందరినీ నమ్మి ఉంటున్నా, ఇప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్ ఈయనే కాదు, నేను అందరినీ నమ్మి ఉంటున్నా. కానీ నా ఫ్రెండ్స్ ఏం చేసినారంటే నాకు నన్ను వెళ్ళినప్పుడు చిన్న చూపు చేసి చూడడం నన్ను. అంటే నేను అలా తినుమాయ అని తినిపిరా నాకని చెప్పని అడిగాను మేడం. నాకు తినిపియండి, నాకు ఒక రూపాయి ఇవ్వండి అని నేను అడిగా. వాళ్ళు నాకు అట్లాంటి సిచ్యువేషన్లో నాకు దూరం పెట్టారు. ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నా అని చెప్పి అందరు నాకు కాల్ చేస్తారు. అది ఒక్కటి చాలు నాకు అంతే.
ఓకే, ఈ కాల్స్ కాస్త ఇంకా వచ్చి సెల్ఫీలు దిగేంత అవ్వాలా, అంతేనా? సో హ్యాపీగా ఉండండి, గొడవలు పడుకోకండి. ఇద్దరే లీవ్ చేస్తున్నారు, ఇద్దరు ఫ్యామిలీని వదిలిపెట్టుకొని, అంతేనా?
అసలు మెయిన్ థింగ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె ఇలా ఫ్యామిలీ గురించి అడగగానే ఏడ్చేస్తుందేమో అనుకున్నా. ఒకవేళ మీరు ఈమె ఈమె ఏడిచి ఉంటే నేను ఈమెతో పాటు నేను కూడా ఏడిచేవాడిని.
తను ఆల్మోస్ట్ ఏడ్చింది తెలుసా?
నేను అందుకే ఆమెను చూస్తలే, కిందకి చూస్తున్నా. ఈమె ఏడిస్తే నేను కూడా ఏడ్చేస్తాను. ఎందుకంటే ఈమె ఏడ్చింది అనుకో, ఈమె నా బ్యాక్ సపోర్ట్. ఈమె ఏడిస్తే నేను ఫస్ట్ నేను దెబ్బతింటా.
చాలా కంట్రోల్ చేసుకుంటుంది ఏడుపుని పాపం.
నేను కంట్రోల్ చేసుకోలేను.
ఓకే ఓకే, అంతేనా? లాస్ట్గా నువ్వేమన్నా మాట్లాడతావా?
ఇంకా ఏం లేదు ఇంకా.
Okay, thank you so much Shanti. So చూసారు కదా ఇంటర్వ్యూ. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ అడగాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.